సీత వెంట ఉన్న లక్ష్మణుడినే వెంట తీసుకెళ్లాలని రాముడు ఎందుకు పట్టుబడ్డాడు? అన్నదమ్ముల బంధంలోని ఆ దైవ రహస్యాన్ని నారద మహర్షి ఎలా బయటపెట్టారు? శ్రీరాముడు వనవాసానికి వెళ్ళినప్పుడు ఆయన వెంట సీతాదేవి భార్యగా, లక్ష్మణుడు తమ్ముడిగా వెళ్ళారు. భార్య రావడం సహజం, కానీ సుఖంగా రాజ్యసభలో ఉండగలిగే లక్ష్మణుడినే వెంట తీసుకెళ్లాలని రాముడు ఎందుకు పట్టుబడ్డాడు? ఈ రహస్యాన్ని నారద మహర్షి ఒకసారి స్వయంగా శ్రీరాముడిని అడిగాడు. ఒకటి, నారదుడి ప్రశ్న: లక్ష్మణుడే ఎందుకు? శ్రీరాముడు లక్ష్మణుడిపై చూపించే అపారమైన ప్రేమను, ఆయన సేవలను చూసిన నారద మహర్షికి ఒక ప్రశ్న కలిగింది. నారదుడి ప్రశ్న: ఓ రామా, నువ్వు సకల లోకాలకి దేవుడివి. లక్ష్మణుడు నీ సేవలో ఎప్పుడూ లీనమై ఉంటాడు. కానీ వనవాసానికి వెళ్ళినప్పుడు కూడా నీవు లక్ష్మణుడినే వెంట తీసుకురావాలని ఎందుకు నిర్ణయించుకున్నావు? దానికి ఏదైనా లోతైన ఆధ్యాత్మిక కారణం ఉందా అని అడిగాడు. దైవ రహస్యం, సేవకుడు, సమయం మరియు శక్తి. శ్రీరాముడు నారద మహర్షికి ఆ బంధం వెనక ఉన్న దైవ సంకల్పాన్ని వివరించాడు. లక్ష్మణుడే ఆ శక్తి. నారద, నా భార్య సీత నా వెంట ఉంటుంది. కానీ లక్ష్మణుడు సాధారణ మానవుడు కాదు. అతను నాకు అత్యంత ముఖ్యమైన ఆత్మ, శక్తి మరియు అవినాభావ సంబంధం ఉన్నవాడు. సమయానికి నిదర్శనం కాలపురుషుడు. పురాణాల ప్రకారం లక్ష్మణుడు శేషనాగుడి అవతారం. అంతేకాదు, లక్ష్మణుడు కాలానికి, నిత్య శక్తికి నిదర్శనం. రాముడు అరణ్యవాసంలో ఉన్న ప్రతి క్షణాన్ని లక్ష్మణుడు తన సేవతో నింపుతున్నాడు. కర్తవ్యం: తాను ధర్మాన్ని, రాముడు ధర్మానికి నిదర్శనం. కర్తవ్యాన్ని రామాయణంలోని పాత్ర నిర్వర్తించడానికి వచ్చాను. తన కర్తవ్యాన్ని నిర్వర్తించడానికి కావలసిన శక్తి, సమయం మరియు అప్రమత్తత, జాగ్రత్త లక్ష్మణుడి రూపంలో తనకు అండగా ఉండాలని రాముడు కోరుకున్నాడు. అన్నదమ్ముల బంధం యొక్క గొప్పతనం. పద్నాలుగు ఏండ్లు త్యాగం. లక్ష్మణుడు రాముడి సేవలో అరణ్యవాసం చేసిన పద్నాలుగు ఏళ్లలో ఒక్కరోజు కూడా నిద్రపోలేదు. రాముడు, సీత నిద్రించినప్పుడు కూడా లక్ష్మణుడు మెలకువగా ఉండి వారిని రక్షించడానికి ఎప్పుడూ సిద్ధంగా ఉండేవాడు. లక్ష్మణుడి గొప్పతనం. లక్ష్మణుడు ఆత్మత్యాగానికి, నిస్వార్థ సేవకు మరియు నిరంతర జాగృతికి ప్రతీకగా నిలిచాడు. లక్ష్మణుడు రాముడి వెంట ఉండటానికి కారణం కేవలం సోదర ప్రేమ మాత్రమే కాదు, రాముడి అవతార లక్ష్యం నెరవేరడానికి కావలసిన కాలం, శక్తి మరియు నిరంతర మద్దతు లక్ష్మణుడి రూపంలో ఉండాలని శ్రీరాముడు కోరుకున్నాడు. అందుకే రామాయణంలో లక్ష్మణుడి పాత్ర అత్యంత గొప్పదిగా నిలిచింది. అన్నదమ్ములు ఈ అద్భుతమైన బంధం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.